ల్యాండ్ ఆర్డర్ కాస్త స్ట్రిక్ట్ అవ్వాలి.
ఏమైనా ఇలాంటి వేదిక మీద నా తల్లిని మార్చి మాకు ఇవ్వండి అని పిల్లలు అడుక్కోవడం అనేది నిజంగా అసలు దరిద్రం. ఇలాంటి పరిస్థితి కూడా వస్తుందని చెప్పేసి ఎప్పుడు ఊహకు కూడా రాదనుకుంటా నాకు తెలిసి. కన్న తల్లిని మార్చి ఇవ్వండి అని పిల్లలు అడుగుతున్నారు. అమ్మా తల్లి, అబ్బో నీలాంటి వాళ్ళని చూస్తే మిగతా అందరూ ఏమైపోతారని భయం వేస్తుంది. అనవసరంగా ఇది చేస్తున్నాం, ఈవిని చూపిస్తున్నాం అన్నట్టుగా ఉంది.
లేదు మేడం, రమ్మని.
అమ్మ వద్దులే అమ్మ, అమ్మ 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 అమ్మ.
ఒక ఆడపిల్లలకు కూడా ఒక తోడు అవసరం
మంచిగానే చూసుకుంటాం మేడం.
ఏమయ్యా, ఒక 3 సంవత్సరాలు నువ్వు ఇక్కడికి వచ్చి ఉండి నీ పిల్లల బాధ్యత చూసుకొని వెళ్ళిపో అమ్మా, మళ్ళీ నీ వెళ్ళి నీకు తగులుకోమని చెప్తున్నాం మేము ఇక్కడ.
కదా మేడం.
అయినా ఆవిడ అది యాక్సెప్ట్ చేయట్లా. మిమ్మల్ని నమ్మి ఆ పిల్లలు మీ దగ్గర పంపించాలా?
అయ్యో పడుచు పిల్లాడివయ్యా నువ్వు,
ఒంటరిగా ఉండడం ఏంటి? నీ భార్య పిల్లలు ఉన్నారుగా.
పిల్లాడివి నువ్వు.
ఓ వ్యక్తికి ఎంతమంది భార్యలు ఉంటారు అనుకుంటున్నా?
దనంగా ఆ రోజు చేసుకున్నారు కదా మేడం.
నువ్వు అక్కడ నీ పిల్లల్ని ఉద్ధరించట్లే కానీ ఈ పిల్లల్ని ఉద్ధరిస్తావా నువ్వు?
వాళ్ళు వీళ్ళు ఇద్దరిని ఇది చేస్తాను సార్.
ఏం చేస్తావు? గడిగుడ్డు వాళ్ళు వచ్చి ఇక్కడ కూర్చుంటే చెప్తారు నీకు నీ తతంగం అంతా కూడా. నీకెన్ని పంచాయతీలు జరిగినాయో, నీకెన్ని నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయో.
ఈవిడికి నువ్వు ఒక్కడవేనా ఇంకెవరైనా ఉన్నారా? ఏమయ్యా నువ్వు ఒక్కడవేనా ఇంకెవరు లేరా ఈవిడికి?
నేను ఒక్కనే మేడం.
అబ్బా అంత నమ్మకం.
ఇంకా అలాగే మాట్లాడవలసి వస్తుంది
ఏమ్మా ఇంత విన్నాక కూడా అవసరమా?
ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ని అందరికంటే ఒకరోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
సార్ విన్నారు కదా సార్, అటు ఇటు కూడా ఏమంటారు సార్?
మేడం. కాదు కాదు, ఇప్పుడు మేడం ఇక్కడ ఇష్యూ సింపుల్ కాదు, చాలా కాంప్లికేటెడ్ ఇష్యూ. ఎందుకంటే ఈరోజు ఇద్దరు ఆడపిల్లలకి దురదృష్టం కొద్దీ తండ్రి చనిపోయాడు. ఇప్పుడు తండ్రి చనిపోయినటువంటి ఆడపిల్ల ఇక్కడ కూర్చొని తల్లిని ఇవ్వండి అంటే కనుక మన వేదిక మీద ఆ తల్లి కూడా వద్దు అని చెప్పి తల్లి ఉన్నా కూడా అనాథలు చేస్తాదా ఈ వేదిక అనేటటువంటిది ఇక్కడ మనం ఎదుర్కొంటూ ఉన్న ఒక ప్రశ్న ఈరోజు.
అవును.
అంటే ఇక్కడ ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి అంటే కనుక తప్పదేమో రాణి మాధవి ఇద్దరికి నేను చెప్తున్నాను, మీ ఇద్దరికి నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఒకటి, ఇద్దరు ఆడపిల్లలు, తండ్రి అంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మంచాన్ని పడినటువంటి అతను బతుకున్నంతకాలం మీరే సేవ చేస్తుంటారు కదా, అది కడిగి తుడిచి ఆ మందులు ఈ మందులు ఆ డాక్టర్లు ఈ డాక్టర్లు చేసి అంత చేశారుగా.
అవును సార్.
చనిపోయిన తర్వాత కూడా దహనకాండ మీరే చేశారుగా, దగ్గరుండి ఆ కార్యక్రమాలను చేశారుగా.
చేశాను సార్.
ప్లస్ మీ బ్రతుకు మీరు బ్రతకటం గురించి ఒక ఇంట్లో ఉంటూ మీరిద్దరు అలా ఖాళీగా కూర్చోకుండా చదువు మాట దేవుడెరుగు అని చెప్పి మీరు వెళ్ళి ఉద్యోగం చేసుకుంటూ మీ కాళ్ళ మీద నిలబడ్డారు. హ్యాట్స్ ఆఫ్ అమ్మ. బహుశా చాలా మంది ఆడపిల్లలు ఇది చూసి నేర్చుకోవాలి, నిజంగా చూసి నేర్చుకోవాలి. ఈరోజు ఇంత కష్టం అనుభవించిన తర్వాత మీ కాళ్ళ మీద మీరు నిలబడి ఎవరు ఆదరణ మాకు అక్కర్లేదు అని చెప్పి నీతిగా బతుకుతున్నారు చూడండి. ఇక ముందు నుంచి ఒక నీతి మాలినటువంటి పరిస్థితిలోకి వెళ్ళేటటువంటి పరిస్థితి తెచ్చుకోకండి. ఇప్పుడు వరకు మీరు సంపాదించుకున్న గౌరవం పోతుంది. ఎందుకంటే కనుక ఆ మనిషి అలా అన్నాడు. ఏమన్నాడు? మీ అమ్మ ఒక ఎజెండా, ఒక కండిషన్ తీసుకొచ్చింది. మీ అమ్మ మీ దొంగ తల్లి అని నేను అంటాను. నిజంగా దొంగ తల్లి ఈవిడ, ఈవిడ మంచి తల్లి కాదు. నేను బహిర్ముఖ సభాముఖంగా నేను చెప్తున్నాను, ఎందుకంటే తల్లిని నేను ఎప్పుడు నిందించను, కానీ ఈవిడ మాత్రం కరెక్ట్ తల్లి కాదు. ఎందుకంటే కనుక ఈవిడ నాకు ఒక మొగుడు కావాలి, ఆ మొగుడికి వేరే ఇద్దరు ఆడవాళ్ళు కావాలి, ఆ ఇద్దరు ఆడవాళ్ళు నా కూతుర్లైనా పర్వాలేదు అని చెప్పి ఇక్కడ మిమ్మల్ని నాశనం చేసేటటువంటి భయంకరమైనటువంటి పైశాచిక చర్యకు పాల్పడుతుంది. ఆల్రెడీ అక్కడ వేరే ఆడదాన్ని, వేరే పిల్లల్ని కూడా నష్టజాతకుల కింద మార్చింది ఈవిడ. అంత భయంకరమైనటువంటి మనిషి. ఇక్కడ మీరు నిజంగా చేసుకున్న అదృష్టం ఏంటో తెలుసా? రామ్మ బంగారు తల్లి, రా నాన్న అని చెప్పి ఇతను తాగి ఏదైతే నిజం కక్కాడో అది మీ పాలిట అదృష్టం. దయచేసి ఆ అదృష్టాన్ని దాటి మళ్ళీ ముందుకు వెళ్ళకండి. మీరు తాగి ఒక మాట అన్నాడు చూడండి, వీళ్ళిద్దరిలో ఆబ్రా ఇంకి పింకి పాంకి ఎవరు వస్తారు నా పక్కలో కానీ అన్నాడు చూడండి, అది మీ పాలిట అదృష్టం. నిజంగా వాస్తవానికి ఒక సైకియాట్రిస్ట్గా సార్ మీరు చెప్పండి ఇక్కడ ఏం జరుగుతుందంటే కనుక నేనైతే మాత్రం ఆ మనిషి తాక్కుండానే మాట్లాడాడు అని అంటాను. నేను తాక్కుండానే మాట్లాడాడు అని. ఎందుకు? నిజంగా మీ మీద ఎందుకు ప్రేమ ఉండాలి? ఆ పిల్లల మీద కదా చూపెట్టవలసినటువంటి ప్రేమ. ఎందుకు దారదత్తం ఇక్కడ కొంత అక్కడ కొంత డబ్బులు ఎందుకు పోయాలి? ఎందుకు ఈ సూటుపోటు మాటలన్నీ కూడా ఇక్కడ ఏదో పెద్ద దేవుడిలాగా మాట్లాడుతున్నాడు ఇక్కడ కూర్చుని. ఇతను దేవుడా? అక్కడ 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 అన్యాయం చేశాడు, అక్కడ ఇద్దరు పిల్లలకు అన్యాయం చేశాడు. నెక్స్ట్ ఎపిసోడ్లో వాళ్ళని ఇతని భార్యను కూడా తీసుకొచ్చి కూర్చోపెడితే కనుక అప్పుడు ఇతన్ని ఎక్కడ గేకాలో ఏ గుండు గీయాలో అప్పుడు మనకు తెలుస్తుంది. అక్కడ న్యాయం చేయడంట, ఇక్కడ మధ్యలో వచ్చినటువంటి ప్రయాణానికి సంబంధించినటువంటి ఇద్దరు పిల్లలకి న్యాయం చేస్తాడంట. ఈ మహాతల్లి చచ్చిపోతున్నటువంటి మొగుడినే వదిలి వెళ్ళిపోయింది. సో వీళ్ళిద్దరు పోటాపోటీ పడేటటువంటి భయంకరమైనటువంటి మనస్తత్వం ఉండేటటువంటి వాళ్ళు. ఈరోజు ఆలోచించుకోవాల్సింది ఎవరైనా ఉంటే కనుక, కౌన్సిలింగ్ ఎవరికన్నా కావాలి అంటే కనుక అది మీ ఇద్దరికీ కావాలి. దురదృష్టం కొద్దీ తండ్రి చనిపోయాడు, ఈ వేదిక అదృష్టం కొద్దీ తండ్రి కూడా చనిపోయింది, తల్లి కూడా చనిపోయింది అన్నట్టుగా మీరు ఉండరు. ఈ వేదిక అదృష్టంగా తల్లి కూడా చనిపోయింది అని అనుకోండి, అంతే. నిజంగా బతుకుండగానే ఆవిడ చనిపోయినటువంటి వ్యక్తిగా మీరు అనుకుంటేనే రేపొద్దున వెళ్ళి ధైర్యంగా బతుకుతారు. లేదంటే తల్లి ఉండగా మేము అనాథలం, తల్లి ఉండగా మేము అనాథలం, ఎవడో దుర్మార్గుడు వచ్చి మా తల్లిని పట్టుకుని, ఏ దుర్మార్గుడు ఏ తల్లిని పట్టుకోలేదు. ఇద్దరు దుర్మార్గులు, ఇద్దరు దుష్టులు, రెండు కుటుంబాలను నాశనం చేసి వాళ్ళ సుఖాలు, వాళ్ళ అనుభవాలు, వాళ్ళ సంతోషాల గురించి బయట ప్రపంచంలో బ్రతకటానికి, సమాజం సిగ్గుపడి తలదించుకునే విధంగా బతకటానికి వీళ్ళిద్దరు కంకణం కట్టుకున్నారు. వీళ్ళు చీడపురుగులు. వీళ్ళ గురించి మీరు ఆశపడకండి, కోరుకోకండి. మీ జీవితాలు బాగుపడాలి అంటే కనుక ఇలాంటి వ్యక్తుల దగ్గర నుంచి ఎన్ని 100 కిలోమీటర్ల దూరంలో ఉంటే కనుక అంత బాగుపడతారు. మీకు ఆల్రెడీ తగలవలసినటువంటి దెబ్బలన్నీ తగిలినాయి, మీకు మొండిగా మారిపోయారు. మీలో ఒక ఒక స్థైర్యం వచ్చింది, ఒక మనోధైర్యం వచ్చింది. కాబట్టి ఒక ప్రేమ ఉండాలి అనేటటువంటిది అవసరం లేదమ్మా. ఎందుకంటే ఇది ప్రేమ కాదు, ఇది మోసం. రేపొద్దున ఏంటంటే కనుక మీరు తలదించుకునేటటువంటి పరిస్థితి వస్తుంది. చిచి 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 ఏంటి అటువంటి ఇంట్లో ఉంటుందని చెప్పి ఆవిడ మీద మనం క్యాండరించి ఉమ్మేస్తే కనుక అదే ఇంట్లో వెళ్ళి బుద్ధున్న ఇద్దరు ఆడపిల్లలు ఎందుకు వెళ్ళి ఉంటున్నారని చెప్పి మీ పరువు కూడా పోతుంది. అందుగురించి నేను ఇందాకటి నుంచి అంటున్నారు, ఇప్పుడు వరకు నీతిమాలినగా బతికినటువంటి మీరు నీతిమాలిని అవ్వకుండా ఉండండి, జాగ్రత్త పడండి అని అంటున్నాను. అమ్మ సరోజ, నీకు ఒకే పాయింట్ అమ్మా. ఈరోజు నువ్వు ఎన్ని అబద్ధాలు ఆడుతున్నావు అనేటటువంటిది నీ మనస్సాక్షికి తెలుసు. ఇక్కడ ఏంటంటే కనుక ఒకే ట్యాగ్ లైన్ మీద నువ్వు ముందుకెళ్ళిపోతున్నావు. ఏంటంటే నా మొగుడు నన్ను హింసించాడు, కొట్టాడు, తాగాడు, నానా హింసలు పెట్టాడు, కాబట్టి ఇప్పటి వరకు నేను బ్రతికినటువంటి బ్రతుకు నరకం, కాబట్టి ఇప్పుడు నేను సుఖపడాలి అని అనుకుంటున్నాను. ఆ సుఖపడేటటువంటి వాతావరణానికి నేను బానిస అయ్యాను, అలవాటు పడాను, మగాడు అనే దిక్కు కావాలి అని అంటున్నావు. నీకు మగ దిక్కు కాదు, వేరే సంతోషం సుఖం కావాలి కాబట్టి అతను తోడు నీడ అయ్యాడు. ఎందుకంటే నీ మొగుడు ఉండగానే వెనకడోరు నుంచి అతను వచ్చాడు కాబట్టి ఇది ముమ్మాటికి అక్రమ సంబంధం. నా మనసులో ఉన్న మాట నేను చెప్తున్నాను. వాస్తవానికి నిజంగా ఆరోగ్య సమస్య వల్ల చనిపోయాడా, లేదంటే ఆ మనిషికి ఎటువంటి సేవలు కార్యక్రమాలు చేయకుండా, ఎటువంటి హెల్ప్ చేయకుండా ఎప్పుడు చచ్చిపోతాడు రా బాబు ఇతను, అప్పుడు రాముతో పాటు మనం పటాపంచలు అయిపోయి పారిపోవచ్చు అనేటటువంటి ఉద్దేశంతో నువ్వే చంపేసావు అనేది నా అనుమానం. కాబట్టి సరోజ ఒకటే గుర్తుపెట్టుకో, ఈరోజు నువ్వు ఏమనుకుంటున్నావంటే ఇక్కడ అనుభవించాను కాబట్టి నేను ఇక్కడ సుఖపడాలి, కాబట్టి నా సుఖాన్ని కాపాడుకోవటం గురించి నా పిల్లల్ని త్యాగం చేసేటానికన్నా నేను రెడీ అనుకుంటున్నాను చూడు. దీన్ని ఏమంటారు అనేటటువంటిది బహుశా సైకాలజీ టెక్స్ట్ బుక్స్లో కూడా ఉండదు ఇంత దారుణమైన. దీన్ని శాడిజం అన్నా చిన్న మాటే, టెర్రరిజం అన్నా చిన్న మాటే, ఇంకో ఇజం అన్నా కూడా చిన్న మాటే. ఇది తల్లి ఇజంలో ఉండేటటువంటి ఒక భయంకరమైనటువంటి శాడిజం, దీనికి పేరు లేదు. ఇది ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? ఇది ఎప్పుడు నీకు ఎప్పుడు బుద్ధి గడ్డి తింటావో తెలుసా? నువ్వు ఏదో రోజు వచ్చి చెప్పించుకుని మొగుడిని కొడతది ఆ భార్య, వాడిని గల్లా పట్టుకుని లాక్కుని వెళ్ళిపోతుంది, లేదంటే కేసు పెట్టాన్ని జైల్లో వేస్తుంది. అప్పుడు నువ్వు నడి బజార్లో తలదించుకుని బతుకుతావు. ఆ రోజు ఎందుకురా దేవుడా నేను బతుకున్నాను అంటావు. అప్పుడు అడుగు నీ పిల్లల్ని వస్తారేమో చూద్దాం.
Thank you sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.